వాక్యమును ప్రకటించుము, సమయమందును అసమయమందును ప్రయాసపడుము. సమయమందును అసమయమందును ప్రయాసపడుము. మనకు ఈ లాస్ట్ డేస్లలో ఉన్నాం కాబట్టి మనకు సమయం ఇంకా లేదు. మన కొరకు కానీ రేపు అని వాయిదా వేసుకోవటానికి కొరకు కానీ లేదు. ఎందుకంటే టుమారో నెవర్ కమ్స్ అంటారు. కాబట్టి మరి రేపు అనేది ఇంకా లేదు. మనం ఎప్పుడైనా కూడా టుమారో అని రాసి పెడితే ఇంకా అది ఎప్పుడు కూడా టుమారోనే, it never comes. కాబట్టి మనం ఒకటి జ్ఞాపకం చేసుకోవాలి, ఈ చివరి దినాలలో దేవుడు మనకి ఇచ్చిన తరుణాన్ని మనం పోగొట్టుకోకుండా సమయమందు అసమయమందు ఏ రకంగా ప్రయాసపడాలో ఒకసారి చూసుకుందాం. ఇక్కడ అపోస్తుల కార్యంలో ఇరవై ఎనిమిదో అధ్యాయంలో మనం ఒక విషయం చూస్తా వస్తాం. పౌలు మేము తప్పించుకొనిన తర్వాత ఆ ద్వీపము మెలితే అని తెలుసుకుంటుమి. పౌలు వాళ్ళు సముద్ర ప్రయాణంలో కదా వాళ్ళు చంపబడాలని వాళ్ళు అను తీర్మానం చేసుకున్నప్పుడు పౌలు పౌలుని బట్టి ఆ వాళ్ళందరినీ కూడా వాళ్ళు.